Hi friends, welcome back to my channel. This is Sujatha. ఈరోజు నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఉలెన్తో బ్లౌజ్కి హ్యాంగింగ్స్ ఎలా చేసుకోవాలనో చూపిస్తాను. చాలా ఈజీ అండి ఇది చేయడం. ఒక చిన్న ఉలెన్ ముక్క కట్ చేసుకుని రెండు వేళ్ళకి అలా మధ్యలో పెట్టుకోవాలి. చూడండి, సేమ్ ఇలాగే పెట్టుకోవాలి. తర్వాత మనం ఉలెన్ తీసుకుని అలా రెండు వేళ్ళకి చుట్టుకుంటూ ఫార్టీ టైమ్స్ అయితే తిప్పాలండి. అంటే నలభై సార్లు అయితే మాత్రం మనం రౌండ్గా అలా తిప్పుకోవాలి, అంటే అలా చుట్టుకోవాలి. చూసారా, ఎలా అయితే మాత్రం నలభై సార్లు చుట్టుకోవాలి. ఆ వేళ్ళకి మధ్యలో పెట్టిన ఆ ముక్క అయితే మాత్రం ఉలెన్ ముక్క అదైతే మాత్రం అలాగే ఉంచాలి. ఎందుకంటే దాంతో ముడి వేసుకోవడం చాలా ఈజీగా ఉంటుందండి. అందుకోసం మనం ముందే కట్ చేసుకుని అలా పెట్టుకోవాలి. చక్కగా నలభై సార్లు తిప్పేసుకున్న తర్వాత అక్కడికైతే కట్ చేసేసుకోవాలండి. మాకు ఇంత పెద్దదొద్దు చిన్నది కావాలంటే ఇంకా తక్కువ చుట్టుకోవచ్చు, కానీ నలభై చుట్టుకుంటే మాత్రం బాగుంటుంది, బాగా వస్తుంది సైజ్ అయితే. ఈ ఉలెన్ రెండు వేల మధ్యలో పెట్టాం కదా, వేలుకి అడుగు నుంచి ఒక దారం, పైనుంచి ఒక పేట, రెండు పేటలు తీసైతే మాత్రం మనం ఒక మూడు అయితే పెట్టుకోవాలి. నేను చెప్పిన దానికన్నా వీడియోలో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇలా తీసి ఒక ముడి అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం వేళ్ళని సెపరేట్ చేసినప్పుడు కలిసిపోకుండా ఉంటుంది కదా, దానికోసం. ఇప్పుడు నెమ్మదిగా వేళ్ళ నుంచి అయితే సెపరేట్ చేసి బయటకు తీసేయాలి. తీసిన తర్వాత మనం ఆ ముడిని ఇంకా టైట్గా వేసి వెనక సైడ్కి కూడా తిప్పి రెండు ముడులు అయితే గట్టిగా వేసేసుకోవాలండి. ఇలా వేసేసి అక్కడికైతే కట్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఆ జాయింట్స్ ఉన్నాయి కదా అటు సైడ్, అవి మొత్తం రౌండ్గా అయితే కట్ చేసేయాలండి. పాం పాం బాల్ చేసుకుంటారు కదా, అలా అయితే ఉంటుంది. ఇలా తీసిన తర్వాత ఇలా వస్తుందండి. ఇలాగే మనం వైట్ కూడా సేమ్ ఇదే విధంగా అయితే చేసుకోవాలి.
ఈ వైట్ కలర్ కూడా ఆ బ్లూది రెడీ చేసినట్టు రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి రెండును. చాలా ఈజీ అండి చేయడం అయితే మాత్రం. తర్వాత మనం ఒక సూదికి బ్లూ కలర్ ఉలెన్ అయితే ఎక్కించుకోవాలి. అప్పుడు మనం నాటు వేసాం కదా, ఇక్కడ ముడి వేసిన దాంట్లోంచి అయితే మాత్రం ఈ సూదిలోంచి దారం బయటకు తీసేయాలి అవతల పక్కకి. అలా గుచ్చి అలాగే సేమ్ ఆ వైట్ది కూడా తీసుకుని మన ముడి వేసాం కదా, ఆ ముడిలోంచి అయితే మాత్రం అది గుచ్చి పెట్టాలి. బాగా గుచ్చిన తర్వాత దగ్గరికి పెట్టి రెండు టైట్గా అయితే ముడి వేయాలండి, లూజ్గా వేయకూడదు. చాలా టైట్గా వీలైనంత టైట్గా అయితే వేసేయాలి. టైట్గా వేసిన తర్వాత ఆ థ్రెడ్ అయితే, ఆ ఉలెన్ థ్రెడ్ అయితే మాత్రం కట్ చేసేయాలి అక్కడికి. కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు వైట్ సైడ్కి వైట్, బ్లూ సైడ్కి బ్లూ అయితే మాత్రం పక్కకు అనుకోవాలి. ఇలాగా మనకు నీట్గా రాకపోతే చిన్న కోంబు అయితే తీసుకుని ఒక దువ్వెన నీట్గా అటు ఇటు దువ్వుకున్నా సరే నీట్గా వచ్చేస్తుందండి. ఇలా చక్కగా అనుకుని ఇప్పుడు ఒక చిన్న అట్ట కానీ లేదంటే ఒక పేపర్ కానీ తీసుకునే దిల్ షేప్లో చిన్నది ఈ సైజుకి సరిపడా దిల్ షేప్లో అయితే మాత్రం కట్ చేసుకోవాలి. ఇలా దీనిపై పెట్టి మనం సెంటర్లోకి వచ్చేలా చేయాలండి. వైట్ సగం బ్లూ సగం వచ్చేలాగైతే అలా సెంటర్లోకి చూసుకుని సెంటర్లో అయితే పెట్టుకోవాలి దాన్ని. ఇలా పెట్టి మనం రౌండ్గా అయితే కట్ చేసేసుకోవాలి. ఆ షేప్లో కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఎలా వస్తుందండి, ఎలా వచ్చింది దీనికి ఇప్పుడు మనం మళ్ళీ ఒక సూదికి రెండు పేటలు ఉల్లెనైతే రెండు పేటలు అయితే ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఈ దిల్ షేప్లోంచి ఈ సెంటర్లోంచి ఇటు నుంచి అవతల పక్క అయితే మనం నీట్గా కుట్టుకోవాలంటే గుచ్చాలి. గుచ్చి అవతల పక్క నుంచి తీయాలి. ఇలా తీసిన తర్వాత ఇలా అయితే ఉంటుందండి. పైకి అయితే కొద్దిగా ఉలెన్ అయితే ఉంచుకోవాలి. ఉంచుకుని ఇక్కడైతే ఒక చిన్న హ్యాంగింగ్ వేస్తున్నాను. మీరు హ్యాంగింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బీడ్ వేసుకోవచ్చు, లేకపోతే పర్ల్స్ ఉంటాయి కదా, పర్ల్స్ మన ఇష్టం ఏదైనా సరే. ఆ చివరి సింగిల్ అన్నా వేసుకోవచ్చు, ఇలా పెద్దదన్నా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఏదైనా సరే మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. వేసుకుంటే ఇంకా మరింత అందంగా అయితే కనిపిస్తుంది. ఇలా వేసిన తర్వాత ఇలా ఉంటుందండి. మనం ఇప్పుడు మళ్ళీ సూది తీసేసి అక్కడైతే ఒక ముడి వేసుకోవాలండి. పొడవుగా కొద్దిగా మళ్ళీ మనం లేసుకి కానీ లేదంటే మనం థ్రెడ్ కుట్టుకుంటాం కదా బ్లౌజ్కి వేసుకోవడానికి కానీ అక్కడైతే ముడి వేసుకోవాలి. ఇటువంటిది లెహంగాస్కి వేసుకోవచ్చండి, గాగ్రాస్కి వేసుకోవచ్చు, బ్లౌజెస్కి వేసుకోవచ్చు, దేనికి వేసుకున్నా చాలా చక్కగా అయితే ఉంటుంది. మనకి ఏ కలర్ కాంబినేషన్లో కావాలంటే ఆ కలర్లో మనమే సొంతంగా మన చేతులతో అయితే రెడీ చేసుకోవచ్చు. ఎందుకంటే మన చేతులతో ఏది సొంతంగా చేసుకున్నా మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, చాలా తృప్తిగా కూడా ఉంటుంది మనకి. ఇలా అయితే హ్యాంగింగ్స్ రెడీ అయిపోయినాయండి. మీకు నచ్చిందండి ఈ హ్యాంగింగ్స్? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్టుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు ఫస్ట్ వస్తుంది. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నానండి. మీరు లైక్ చేస్తారని అయితే మాత్రం ఆశిస్తున్నాను. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా మోటివేషనల్గా ఉంటుందండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా నా ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, చూడండి. మీరు ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి చూసారంటే మీకు కావాల్సినవి అన్నీ ఉన్నాయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. నాకు చేయడం వస్తే తప్పకుండా చేసి మీకు ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు. Take thanks for watching my channel అండి. Bye bye.